Hello friends, welcome to Aruna's hobbies channel. ఈ వీడియో వచ్చేసి కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోనే. అంటే నా టైలరింగ్ ఎక్స్పీరియన్స్ ఎంత, నేను ఎక్కడ నేర్చుకున్నా, తర్వాత ఈ ఫ్యాబ్రిక్స్ నేను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నా, అమెరికా ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి నాకు, తర్వాత యూట్యూబ్ నుంచి ఇన్కమ్ ఎంత వస్తుంది, అవన్నీ చూద్దాము. ఫస్ట్ అయితే నా టైలరింగ్ ఎక్స్పీరియన్స్ నేను ఎన్ని సంవత్సరాలని నేను చెప్పలేను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి దాని మీద ఇంట్రెస్ట్ అనమాట. ఎప్పుడు ఇప్పుడు మనము కాలేజ్కి వెళ్తుంటాం కదా, మధ్యలో సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు అప్పుడు నేర్చుకునేదాన్ని. మళ్ళీ తర్వాత కొద్ది రోజులు మళ్ళీ స్టడీస్, మళ్ళీ బ్రేక్ వచ్చినప్పుడు మళ్ళీ నేర్చుకునేదాన్ని. అప్పుడప్పుడు నావి ట్రై చేసేదాన్ని. అది అట్లా నా టైలరింగ్ జర్నీ అనమాట. తర్వాత యూట్యూబ్ మేము ఈ ఊరికి వచ్చి 3 ఇయర్స్ అయింది కంప్లీట్గా మేము ఇక్కడ ఉండబట్టి. ముందు మేము కొన్ని సంవత్సరాలు యూఎస్లో ఉన్నామన్నమాట. అక్కడ ఒక 5 ఇయర్స్ ఉన్నాము. ఆ 5 ఇయర్స్లో నేను ఏం చేసేదానంటే, మా బాబు చిన్నపిల్లప్పుడు నేను మళ్ళీ టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళాను అనమాట. అక్కడైతే డిజైనర్ దగ్గర నేర్చుకున్నా, చాలా పర్ఫెక్ట్గా నేర్పించింది ఆవిడ. ఇంకా మెజర్మెంట్స్తో చాలా నీట్గా స్టిచ్ చేయడం అట్లా నేర్చుకున్నా. తన పేరు మాధవి, చాలా బాగా నేర్పించింది అనమాట. ఏ రోజు నాకు కొత్తగా ఎవరైనా ఆల్టరేషన్స్కి ఇచ్చినా కానీ తను చెప్పేది, నువ్వేమి నో చెప్పొద్దు, నేనున్నా కదా, నా దగ్గరకు తీసుకురా, నీకు ఏ డౌట్ ఉన్నా నేను చెప్తా అని చాలా ఎంకరేజ్ చేశారు. తన ద్వారా నేను పని నేర్చుకున్నాను అనమాట. అక్కడ ఏం లేదు, ఎక్కువ లెంత్ ఆల్టరేషన్స్ ఇండియా నుంచి పంపించుకుంటారు కదా, సైడ్ ఫిట్టింగ్ అవి ఎక్కువ చేసేదాన్ని. అప్పుడప్పుడు బ్లౌజెస్ స్టిచ్ చేసేదాన్ని. మా ఫ్రెండ్స్కి అయితే నా పని నచ్చేదనమాట, చాలా బాగా చేస్తున్నాను అంటే ఫిట్టింగ్స్ కానీ స్లీవ్స్ అటాచ్మెంట్ ఏదైనా సరే ఏ పని చేసినా నీట్గా వచ్చేది. వాళ్ళందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. నువ్వు ఇండియా వెళ్తే బొటిక్ పెట్టు, మేము నీ దగ్గరే స్టిచ్ చేయించుకుంటామని చెప్పేవాళ్ళు. తర్వాత మేము ఇంకా ఇండియా వచ్చేసాము. కొద్ది రోజులు అయితే నేను బాగా చిన్నపిల్లలు అని చెప్పేసి టైలరింగ్ ఏం మొదలు పెట్టలేదు. ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక మిషన్ తెచ్చుకున్నా నేను, మామూలుగా స్పీడ్ కొంచెం వెళ్ళేది. తర్వాత మనం వచ్చిన 2 ఇయర్స్కి అంటే 1 ఇయర్లోనే మనల్ని నమ్మి అయితే ఎక్కువ ఎవరైతే ఇవ్వరు కదా. అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే మెల్లిమెల్లిగా నేను స్టిచ్ చేసినవి పక్కన వాళ్ళకి చూపించడం అనమాట. పక్కింటి అక్క వాళ్ళు కానీ వేరే ఆంటీ వాళ్ళు కానీ, నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా, నేను ఈ డ్రెస్ స్టిచ్ చేసిన, అట్లా నేను వాళ్ళకి చూపించడం వల్ల వాళ్ళు బాగానే స్టిచ్ చేస్తున్నావు అని వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్ ఆర్డర్స్ పెరగడానికి నేను ఏ స్టిచ్ చేసినా కానీ కొంచెము వాట్సాప్ స్టేటస్ పెట్టడము అట్లా చేసేదాన్ని. ముందైతే గార్డెనింగ్ ఎక్కువ చేసేదాన్ని, వీడియోస్ అన్నీ దాని మీదే ఉంటాయన్నమాట. టైలరింగ్ కూడా పెడదాము అనేసి యూట్యూబ్లో టైలరింగ్ ఈ వీడియోస్ అప్లోడ్ చేయడము అలా చేసేదాన్ని. అప్పుడు మా ఫ్రెండ్స్ కొంతమంది నా కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఇండియా వాళ్ళే చూసి వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు అన్నమాట. చాలా నీట్గా చేస్తున్నావు టైలరింగ్ అనేసి ఎంకరేజ్ చేసేవాళ్ళు.
అట్లా నాకు ఆర్డర్స్ పెరిగినాయి. ఇంకా అమెరికా ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి అంటే, ఫస్ట్ అయితే ఒక అమ్మాయి నాకు ఇట్లా ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి ఫ్రాక్స్ కుట్టమని అయితే ఆర్డర్ ఇచ్చింది. ఫస్ట్ ఆర్డరే క్యాన్సిల్ అయిపోయింది. ఫ్యాబ్రిక్స్ అన్నీ తెచ్చిపెట్టుకున్నా. అయితే తను వద్దు అని చెప్పేసింది, ఎందుకంటే మెషిన్ వాష్ చేసినప్పుడు ప్యూర్ కాటన్ అయితే సింక్ అయిపోవడం, కలర్ పోతాయని. అయితే నేనేం అప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు, అంటే వాళ్ళు చెప్పింది నిజమే కదా అనేసి. నేను కూడా ఎలా అంటే నేను ఎక్కువ కాటన్ వాడతాను, కాటన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఒక నేను 13,000కి ఫ్యాబ్రిక్స్ అన్ని తెచ్చిపెట్టుకున్నా. నేనేమనుకున్నా, ఒకవేళ లాస్ వస్తే ఈ ఫ్యాబ్రిక్స్ అమ్ముడు పోకుంటే అన్ని మెటీరియల్స్ నేనే స్టిచ్ చేసుకుంటా. అంటే ఒక 1.5 year, 1 years, 2 years నేనైతే ఇంకా కొనను మెటీరియల్స్ కానీ డ్రెస్సులు కానీ ఇంకా ఏమి కొనను. అన్నీ వీటిలోనే ఏమున్నా నైటీస్ అయినా ఈ ఫ్యాబ్రిక్స్తోనే, ఫ్రాక్స్ అయినా ఇదే, కట్ టాప్స్ అయినా ఇవే అనేసి నేను అనుకున్నా. అంటే మనకు నష్టం వచ్చినా కానీ మనం కొంచెం బేర్ చేయగలం అనమాట. కానీ తర్వాత ఏమైందంటే లోకల్ వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళే చాలామంది తీసుకెళ్లారు, చాలా బాగున్నాయి ఇంకా తెమ్మని. అట్లా 4 టైమ్స్ తీసుకొచ్చా. అది కూడా ఎక్కడో కాదు, నారాయణవనము పుత్తూరు దగ్గర. తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా నేను ఫ్యాబ్రిక్స్ ఎక్కడ బాగుంటాయని చాలా తిరిగాము. ఓపిక్గా మా హస్బెండ్ తిప్పుతాడు. తర్వాత మా తోడుకోడలు చాలా ఎంకరేజ్ చేస్తుంది, ఆ అక్క అనుషక్క. సో వాళ్ళ ఇంట్లో ఉండి మేము వెళ్ళి ఫ్యాబ్రిక్స్కి వెతికి అక్కడ ఫెయిర్ ప్రైజెస్ అని కోటీలో అక్కడ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాము. అయితే వాళ్ళు మాకు బొటిక్ కార్డు లేదు కదా, అందుకు నాకైతే పెద్దగా డిస్కౌంట్ ఇవ్వలేదు. కానీ మేము వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే కనీసం మన ఛార్జెస్ కవర్ అయ్యేలాగా అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చారు. నేనైతే ప్రైస్ మార్చను ఫ్యాబ్రిక్స్ మీద. షాప్ వాళ్ళు మన షాప్కి వెళ్ళినా అదే ప్రైజే, నా దగ్గర తీసుకున్న అదే ప్రైజే, స్టిచ్చింగ్ మీద నాకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు అమెరికా వాళ్ళని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్స్ మీద ఎక్కువ అమౌంట్ వేయడం అట్లా ఏమి ఉండదు, అందరూ మన వాళ్ళే కదా. సో ఇండియా ప్రైస్ ఎంతో అమెరికా ప్రైస్ కూడా అంతే. ఇంకొకటి యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అంటే నాకు వచ్చింది ఇంతవరకు 0. ఎందుకంటే నాకు 1000 సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా అవ్వలేదు. ఇప్పుడిప్పుడే నేను స్లోగా గ్రో అవుతున్నా అనమాట. సో మనము ఒకటేసారి గ్రో అయిపోతే మనకు అటు నుంచి వచ్చే కామెంట్స్ కానీ క్వశ్చన్స్ కానీ అన్నీ ఎక్కువే ఉంటాయి, అవన్నీ నేను తట్టుకోవాలి కదా. సో స్లోగా గ్రో అవ్వడమే మేలు అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పటివరకు అయితే నేనే మాస్టరు, నేనే స్టిచ్చింగ్ చేసేది, నేనే మార్కెటింగ్ చేసుకుంటా అనమాట. ఇక మీదట ఏం చేస్తున్నా అంటే నా మెయిన్ గోల్ ఏంటంటే నాతో పాటు 10 మంది పనిచేయాలి, నాతో పాటు 10 మంది వాళ్ళు కూడా 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ ఒకరే ఎర్న్ చేయడము అసలు మంచిది కాదు. మన మనీ అనేది ఫ్లో చేతులు మారుతూ ఉండాలన్నమాట. అప్పుడే మెయిన్ సమాజం అంతా కూడా బాగుంటుంది.
అందుకని చెప్పి నేను నా ఫ్రెండ్స్తో కలిసి స్టిచ్చింగ్ చేయాలి. అందులో ఒకరు చేయడం వేరు, గ్రూప్గా చేయడం వేరు అనమాట. గ్రూప్గా చేస్తేనే మనకు పని ఒత్తిడి అనేది తెలియదు, బాగా చేస్తాం. అందుకే నేను నాకు తెలిసిన వాళ్ళని నా దగ్గరే మిషన్ వేసుకోండి, నేను కట్ చేసిస్తుంటా, మీరు స్టిచ్ చేయండి, సో మీకు కూడా పని దొరుకుతుందని చెప్పేసి అట్లా ఒక అమ్మాయిని అయితే నేను ఇక్కడే మిషన్ వేసుకోమని చెప్పా. అయితే మనీ ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తనకి ఎంత ఇస్తాను అనేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసము please subscribe my channel and thank you for watching. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching.